Hello friends, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చెప్పబోయే వీడియో ఏంటంటే టమాటా బాత్ అండి. దానికి ఒక 2 టమాటాలని తీసుకున్నాను, అలాగే ఒక ఉల్లిపాయని కట్ చేసుకున్నాను, కొంచెం అల్లం తురుము కొంచెం తీసి పెట్టుకున్నాను, అలాగే 2 పచ్చిమిరపకాయలు, కొంచెం క్యారెట్ తీసుకున్నాను, ఒక గ్లాసు రవ్వను తీసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని దాంట్లోకి ఒక స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. పోపుకు సరిపడా ఒక ఎండుమిర్చి, కాస్త మినపప్పు, కొంచెం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే 2 పల్లీలను కూడా యాడ్ చేసుకుందాం. పోపు అంతా వేగిన తర్వాత ఇవన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇలా అన్నిటినీ వేసేసుకోవాలి. దీంట్లోకి కొద్దిగా కరివేపాకుని వేసుకొని దీన్ని మూత పెట్టుకోవాలి. కొంచెం సేపు మగ్గిపోతుంది. కలర్ కోసం కొంచెంగా పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇలా మధ్యలో ఒకసారి రెండుసార్లు కలిగి పెట్టేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు తీసి చూద్దాం. ఇది మగ్గిపోయింది కదండి. దీంట్లోకి ఒక 3 గ్లాసుల వాటర్ని తీసుకోవాలి. ఏదైతే కొలత తీసుకున్నామో దాంతో 3 గ్లాసుల వాటర్ని తీసుకోవాలి. మంటని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. దీంట్లోకి తగినంత ఉప్పును తీసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు నీళ్లు తెరిలిపోతున్నాయి కదండి, దీంట్లోకి రవ్వని కొంచెం కొంచెంగా వేసుకుంటూ దాన్ని ఉడికించుకోవాలి. ఈ విధంగా మొత్తం వేసేసుకోవాలి. కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. దీంట్లోకి ఫ్లేవర్కి కొంచెం కొత్తిమీరని కూడా వేసేసుకోవాలి. ఇలా అంతా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా బాత్ రెడీ అయిపోయింది. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు, నేను ఈరోజు వేయలేదు. మరి మీరు కూడా ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.